అక్కడ ప్రెస్ రిపోర్టర్ సేమ్ ఇదే క్వశ్చన్ అడిగాడు, ఎలక్షన్ కమిషన్ వాళ్ళు మిమ్మల్ని ఓత్ తీసుకోమంటున్నారు. ఒక పొలిటీషియన్ కెమెరా ముందు వచ్చి, అంటే మిగిలిన పొలిటీషియన్స్ గురించి సంబంధం లేదు కానీ ఓత్ తీసుకున్నాడు on record, on record oath తీసుకుని చెప్తున్నాడు అంటే it is on record. నేను ఎలక్షన్ కమిషన్ ఒకటే అడుగుతున్నాను, నిజంగా రాహుల్ గాంధీ చేసిన తప్పే అయితే, రాహుల్ గాంధీ చెప్పింది అబద్ధమే అయితే, రాహుల్ గాంధీ చూపించిన డేటా తప్పు డేటా అయితే రాహుల్ గాంధీని అరెస్ట్ చేయండి, డిఫమేటరీ కేసు చేయండి. రాహుల్ గాంధీ ఇచ్చింది ఎలక్షన్ కమిషన్ డేటా, అది ఎలక్షన్ కమిషన్ కూడా ఒప్పుకుంది. అతను చెప్పిన దాంట్లో తప్పులేమీ లేవు, ఇంకెందుకు ఓత్ తీసుకోవాలి? అయినా కానీ రాహుల్ గాంధీ అదే మీటింగ్లో చాలా క్లియర్గా చెప్పాడు, I'm taking oath, take this as an oath, consider this as an oath అని చెప్పాడు. సో ఎలక్షన్ కమిషన్ నిజంగా నిజాయితీగా ఉంటే గనక, నిజంగా బీజేపీకి లేదంటే ఈ కూటమి పార్టీలకి అమ్ముడు పో పోతే గనక ఖచ్చితంగా దీని మీద ఎంక్వైరీ చేయాలి. ఎంక్వైరీ చేసి ఖచ్చితంగా దొంగోట్లని అవన్నిటిని బయటికి తీసుకురావాలి. అండ్ మేము రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద అడిగినప్పుడు వాళ్ళు మెషిన్ రీడబుల్ ఫార్మాట్లో, ఓసీఆర్ ఫార్మాట్లో డేటా ఇవ్వాలి. మా దగ్గర డేటా లేదనడానికి లేదు, ఇందాక క్లియర్గా చెప్పాను కదా, మెషిన్ రీడబుల్ ఫార్మాట్లో ఉంటేనే ఈ యాప్స్ అన్నీ, ఎలక్షన్ కమిషన్ యాప్స్ అన్నీ పనిచేస్తాయి. వాళ్ళ దగ్గర డేటా లేదనడానికి లేదు, వాళ్ళ దగ్గర డేటా ఉంది. ఆ ఉండిన డేటా మెషిన్ రీడబుల్ ఫార్మాట్లో R T I section seven of nine ప్రకారం ఇచ్చి తీరాలి. ఇస్తే ఓకే, ఎలక్షన్ కమిషన్కి తెలియకుండా తప్పు జరిగింది అనుకుంటాం. కానీ ఇవ్వకుండా కనుక మామూలు మెషిన్ రీడబుల్ ఫార్మాట్లో కాకుండా మాన్యువల్గా ఇస్తే కనుక ఖచ్చితంగా రాహుల్ గాంధీ చెప్పినట్టుగా ఎలక్షన్ కమిషన్ కూడా ఈ యొక్క క్రైమ్లో ఇన్వాల్వ్ అయి ఉంది అని మేము అందరం నమ్మాల్సి వస్తుంది.